ఓ బ్యాంకు మేనేజర్ కస్టమర్ల బంగారంపై కన్నేసింది. కస్టమర్ల బ్యాంకులో దాచుకున్న బంగారాన్ని కాజేసింది. రుణం తీర్చేసి బంగారం కోసం వచ్చిన కస్టమర్కు ఊహించని సమాధానం ఎదురైంది. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం గంగూరు union bank బ్రాంచ్లో దవులూరి ప్రభావతి మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆమె సొంతూరు నూజివీడు మండలం మర్రిబందం. మర్రిబందం గ్రామానికి చెందిన యోగేశ్వరరావు అనే వ్యక్తికి హైదరాబాద్లో ఉన్న యూనియన్ బ్యాంకులో అకౌంట్ ఉంది. ఈ అకౌంట్ను గంగూరు శాఖకు ట్రాన్స్ఫర్ చేయించారు. తన వద్దనున్న 380 గ్రాముల బంగారాన్ని దాచుకునేందుకు గంగూరు బ్యాంకులో లాకర్ అడిగాడు యోగేశ్వరరావు. అయితే లాకరులో బంగారం దాయడం కంటే తనఖా పెట్టి రుణం తీసుకోవడం మంచిదని ప్రభావతి సలహా ఇచ్చారు. బ్యాంకు మేనేజర్ ప్రభావతి సలహాతో తన వద్ద ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి 2 లక్షల రుణం తీసుకున్నారు యోగేశ్వరరావు. అలా తీసుకున్న రుణాన్ని కూడా గత ఏడాది నవంబర్లో చెల్లించేశాడు. అయితే బ్యాంకు రుణం ఇచ్చేసి తనఖా పెట్టిన తన బంగారాన్ని తిరిగి ఇవ్వాల్సిందిగా యోగేశ్వరరావు బ్యాంకు మేనేజర్ అయిన ప్రభావతిని కోరాడు. అయితే బంగారం తన గంగూరులోని ఇంటి వద్ద ఉందన్న మేనేజర్ ప్రభావతి ఇంటి వద్దకు వచ్చి తీసుకోవాల్సిందిగా సూచించింది. మేనేజర్ మాట ప్రకారం తన ఇంటికి వెళ్ళిన యోగేశ్వరరావుకు ఊహించని షాక్ తగిలింది. బంగారు నగల గురించి ప్రశ్నిస్తే తనను పెళ్లి చేసుకోవాలంటూ కోరింది బ్యాంకు మేనేజర్ ప్రభావతి. దీంతో మనోడు షాక్ తిన్నాడు. తనకు తన బంగారు నగలు కావలసిందేనంటూ తేల్చేశాడు. అయితే బంగారు నగలతో వడ్డానం చేయించుకున్నారని చెప్పింది.